నువ్వు?
బాబు, మా అమ్మ, నేను, మా పాప, నేను.
ముగ్గురు, వీళ్ళు బయట.
మేము బయట వాళ్ళం.
ఎక్కడి నుంచి వచ్చింది అసలు, అడవి నుంచి ఎక్కడ బయట నుంచి బయటకు వచ్చింది, ఏ దారి నుంచి వచ్చిందో చూసుకుంటాం ఒకసారి. ఒకవేళ అడవిలో నుంచి ఎక్కడి నుంచి వచ్చిందో చూస్తే అక్కడ ఒక ట్రెంచ్ తీయడము తీసుకుంటాము. సో మీ పరంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే కొండకు దగ్గరలోనే ఉన్నారు కాబట్టి దానికి తెలియదు ఫారెస్ట్ ఏదైనా బయట ఏదైనా కానీ. సో కాబట్టి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. సో కనిపించిన వెంటనే దాక్కోవడం కానీ కూర్చోవడం కానీ అట్లా చేయకూడదు. ఎందుకంటే మీరు కూర్చుంటే జంతువులాగా కనిపిస్తుంది దానికి. కొంతమంది పొదల వెనకల వెళ్ళి దాక్కోవడం, చెట్ల వెనకల దాక్కోవడం ఇట్లా చేస్తారు కదా, అట్లా చేయకూడదు ఎప్పుడే కానీ. ఎందుకంటే అది జంతువు అనుకొని దాడి చేస్తుంది. ఎప్పుడన్నా కానీ నిలబడే ఉండాలి, వీలైతే ఒక కట్టి కట్టుకొని ఉండాలి. ఎప్పుడైనా కనిపించినా మీకు ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. ఏ మనోజ్, నువ్వు కూడా దాక్కోవడం పరిగెత్తడం అట్లా చేయకూడదు, సరేనా? నువ్వు అనిమల్ అనుకొని నన్ను అటాక్ చేస్తున్నావు. ఆ? నువ్వు చిన్నగా ఉంటావు కాబట్టి నీకు వీలైనంత వరకు పొడువుగా కట్టి, నీ దగ్గర ఎంత చిన్న కట్టు ఉందనుకో పైకి ఇట్లా పెట్టి పట్టుకో. సో కాబట్టి నువ్వు అంత పెద్ద జంతువు అని అనుకో, అది నిన్ను అటాక్ చేయదు. అంటే నేను దాన్ని అటాక్ చేసే కెపాసిటీ నాకు లేదనుకోని అది వెళ్ళిపోతుంది. అట్లీస్ట్ నీ దగ్గర కట్టి లేకపోయినా చెయ్యి ఎత్తి పెట్టు, అంతేనా? అంతేగాని కూర్చోవడం కానీ ఇట్లా పొదల వెనకాల దాక్కోవడం కానీ అట్లా చేయకూడదు, ఓకేనా?
కాఫీ తెస్తాను.
లేదు లేదు లేదు.
కూర్చోండి.
Thank you.